మా ఏపీ ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిలిం పోటీల్లో విజేతలను రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించడం శుభపరిణామమని మా ఏపీ వ్యవస్థాపకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా వెల్లడించారు. మా ఏపీ మంగళవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో సంస్థ వ్యవస్థాపకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా మాట్లాడారు. మా ఏపీ ఆధ్వర్యంలో గత నెలలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ షార్ట్ ఫిలిం పోటీల్లో విజేతలను రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించినట్టు తెలిపారు. ఆ ప్రకారం విజేతలతో కలిసి రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ను కలిసేందుకు సచివాలయం వెళ్తున్నట్టు చెప్పారు. గత పన్నెండేళ్లుగా రాష్ట్రంలో జరిగిన షార్ట్ ఫిలిం పోటీల విజేతలను ప్రభుత్వాలు ఎన్నడూ ఆహ్వానించలేదని గుర్తు చేశారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనతో మంత్రి కందుల దుర్గేష్ను కలిసేందుకు వెళ్తున్నట్టు చెప్పారు. షార్ట్ ఫిలిం పోటీల్లో మొదటి మూడు బహుమతులు పొందిన విజేతలు ఉత్తమ నటి, ఉత్తమ నటుడు, ఉత్తమ క్యారెక్టర్ నటుడిని మంత్రి తన ఛాంబర్లో అభినందిస్తారని తెలిపారు. దీంతో పాటు ఏపీలో చిత్రీకరించే సినిమాలకు గతంలో ప్రకటించిన పది లక్షల పారితోషికాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచాలన్న ప్రతిపాదనను మంత్రికి ఇవ్వనున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో సినీ నటుడు వేమూరి విజయభాస్కర్, షార్ట్ ఫిలిం పోటీల విజేతలు పాల్గొన్నారు.
ఒక విధంగా చాలా సంతోషకరమైన వార్త. మీ అందరికీ all you are aware about the Andhra Pradesh short film festival celebrations recently held in మన కళ్యాణ కళాక్షేత్రంలో జరిగిన విషయం అందరూ తెలిసిందే. అయితే చాలామంది రాష్ట్రంలో ఇటు విశాఖపట్నం కానివ్వండి, తిరుపతి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, చాలామంది షార్ట్ ఫిల్మ్ కంటెస్టులు చేస్తూ ఉన్నారు. నేను కూడా ఒక విధంగా వ్యతిరేకనే దానికి, ఈ చేసేది ఎందుకులే అనుకున్నా. కానీ ఒకసారి వాళ్ళు ఎంకరేజ్ చూద్దామా చేసి చూద్దామన్న ఉద్దేశంతో చేశాం. ఎందుకు సంతోషంగా ప్రెస్ మీట్ పెట్టి మీతో షేర్ చేసుకుంటున్నామంటే, గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న మళ్ళా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, ఈ మూడు ప్రభుత్వాల్లో ఎవరూ కూడా షార్ట్ ఫిలిం ఫెస్టివల్స్లో విన్నర్స్ని గవర్నమెంట్ ఆహ్వానించలేదు. నేను ఈ రోజున గవర్నమెంట్ నుంచి ఆహ్వానం వచ్చింది మీకు తెలియజేస్తా ఉన్నా మీకు తెలియజేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం సినిమాటోగ్రఫీ మంత్రి గారి ద్వారా నాకు నిన్న ఫోన్ వచ్చింది. ఇందులో ఎవరెవరైతే ప్రైజులు తీసుకున్నారో వాళ్ళని తీసుకున్న సెక్రటరేట్కి రమ్మని నిన్న ఫోన్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈ వార్తను మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజున రాష్ట్రంలో ఉన్న సినిమా పరిశ్రమలో తొమ్మిది మంది పెద్ద డైరెక్టర్లు షార్ట్ ఫిల్మ్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. లైక్ కనకరాజ్, తమిళ నుంచి వచ్చిన అతను, ఓ విపరీతమైన బ్లాక్ బాస్టర్లు తెస్తాడు అతను. అట్లా చాలామంది ఉన్నారు. కాబట్టి నిచ్చెన ఎక్కటానికి మెట్టు ఎట్లా అవసరమో, so those who wants to come up, ఎవరైతే రావాలని అనుకుంటున్నారో వాళ్ళకి it is a very good opportunity and it it is very good platform also. ఆ ఆ ప్లాట్ఫామ్ని మేము క్రియేట్ చేసాం. దానికి తగినట్టుగానే నేను ఆ రోజున బొంబాయి నుంచి ఓటీటీ సినిమా ఓనర్ కూడా రావటం జరిగింది. మరి వీళ్ళల్లో మంచి కథలున్నా, వీళ్ళల్లో టాలెంట్ ఉన్నా, వీళ్ళల్లో సినిమాల్లో నటించే అంత శక్తి ఉన్నా కూడా ఆ సినిమాల్లో తీసుకోవటానికి దానికి రంగం సిద్ధం చేసుకుంటున్నాం. రేపే డెమో షూట్ కూడా రేపే ఇక్కడే మొదలు పెట్టబోతున్నా, ఎల్లుండి సూర్యలంకలో. సో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్ గారికి. మాకు ఒక గుర్తింపుని ప్రభుత్వం ఇచ్చి, ప్రభుత్వం పిలిపించి వీళ్ళని రేపు సత్కారం చేస్తున్న సందర్భంలో, ఈరోజు సా మూడు గంటలు చేస్తున్న సందర్భంలో సో పాత్రికేయులతో మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖర్, నేను స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీని. సో ఎప్పుడైతే దిలీప్ రాజా గారు ఈ షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నారో, ఒకసారి ఇంతవరకు ఎప్పుడు మేము షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేయలేదు. ఒకసారి మా స్టీల్ ప్లాంట్ ఇష్యూని చూపించాలని షా షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేశాము. అయితే ఎటువంటి రుసుము తీసుకోకుండా షార్ట్ ఫిల్మ్ కంటెస్ట్ చేయడము, రెండు వందల షార్ట్ ఫిల్మ్స్లో అరవై ఐదు షార్టేజ్ అయ్యి అందులో మాది మొదటి ప్రైజ్ రావడం ముఖ్యంగా మాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా యాభై వేలు క్యాష్ ప్రైజ్ ఇచ్చి మాకు ఆయన ఎంతో వెన్ను తట్టారు. ఆ వెన్ను తట్టడం వల్ల ఈరోజు ఈ పది రోజులు పది పదిహేను రోజుల్లోనే దండ వేసుకున్న ఫోటోని ఇంకో షార్ట్ ఫిల్మ్ తీసి మంచు విష్ణు గారి షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్కి పంపించాము. ఒకవేళ అక్కడ ఓకే అయితే అది మూవీ కూడా తీయడానికి ఆస్కారం వస్తుంది. అలాగే ఇంకా రెండు మూడు short films on the shoe షూటింగ్లో ఉన్నాయి, పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాయి. ఇదన్నిటికి కూడా కారణం మాకు దిలీప్ రాజా గారు ఇచ్చినటువంటి ఏదైతే ప్రోత్సాహం ఉందో, నమ్మకం ఉందో, ఈరోజు మరింత మందికి ముందుకు వెళ్ళడానికి మాకు ఎంతో ఉపయోగపడింది. మీ మీడియా ముఖంగా దిలీప్ రాజా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Everyone, my name is Sujita. I came from Jangareddygudem. I did Manam short film. First of all, I would thankful to heartful gratitude to my director and the entire team, to the jury, and also giving this opportunity. Thank you.
చాలే దా.
Thank you for giving this opportunity, sir, Dilip Raja sir. I'm very grateful to having this opportunity, and thank you for the A P government.
అందరికీ నమస్కారం. My name is Sai Prakarsha. మాది వచ్చేసి పాలకొల్. అలానే నేను అబద్ధం వర్సెస్ నిజం అనే షార్ట్ ఫిల్మ్లో చేశాను. ఆ షార్ట్ ఫిలింలో చేశాను. అండ్ దాని తర్వాత ఇలాగ అవార్డు వచ్చిందని చెప్పి మా డైరెక్టర్ చెప్పలేదు, అసలు ఏం తెలియదు మాకు. అంత సపోర్ట్ చేసి మాకు అంత సపోర్ట్ని దిలీప్ రాజా గారు ఇచ్చారు. నిజంగా ఆయనకి ఎంత thanks చెప్పినా సరిపోదు. ఎందుకంటే అవార్డు వచ్చాక నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో అది నాకు తెలుసు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డైరెక్టర్ నవీన్ గారికి thanks చెప్పుకోవాలి. అండ్ అలానే ఎంతో కష్టపడ్డాం మా షార్ట్ ఫిల్మ్ చేయడానికి. సో మా టీం కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను.